రామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, శివరాత్రి వస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం చేయాలి. నీళ్లు చేస్తామా, పాలు చేస్తామా, ఫల రసాలతో చేస్తామా, తేనెతో చేస్తామా, నెయ్యితో చేస్తామా, అన్ని రకాల అభిషేకాలు శివుడికి చేయాలి. కానీ శివుణ్ణి ఒక రాయిగా, దాని మీద పోసేటువంటి ఈ పాలు, తేనె, నెయ్యి అన్నీ వేస్ట్ ఖర్చుగా మాట్లాడే సినిమా వాళ్ళు, సోకాల్డ్ సెక్యులర్ కుక్కలు, సోకాల్డ్ మేధావులు మన ధర్మాన్ని బలహీనపరచడానికి, మన విశ్వాసాన్ని అవహేళన చేయడానికి ఈ కామెంట్లు చేస్తూ ఉంటారు. ఏదైనా మంచి ఎవరు చెప్పినా విందాం, అనుమానం ఏం లేదు. కానీ సదుద్దేశం పూర్వకంగా ఉంటే అది వినాలి. కానీ మన అవహేళన చేయడానికైతే కాదు కదా. ఆవు పాలు శివుడికి అభిషేకం చేసి, ఆవు నెయ్యి శివుడికి అభిషేకం చేసి, ఈ అభిషేకం చేసినటువంటి ఫలరసాలు, నెయ్యి, తేనె అన్నీ కూడా మళ్ళీ ప్రసాదంగా ఇచ్చే ఏర్పాట్లు చేయండి. చక్కగా ఒక పాత్ర పెట్టండి, శుభ్రమైన పాత్ర, గ్లాసులు పెట్టండి, వచ్చిన వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వండి. ఇంకా ఆ చుట్టుపక్కల పశుపక్షాదులకు కూడా ఆ ప్రసాదాన్ని అందించండి. ఆ ఉద్దేశంతో మీరు చక్కగా అభిషేకాలు చేయండి. అంతేగాని పిచ్చి కుక్క ఒకడు, వాడి పేరేంటి, అమీర్ ఖాన్, వాడు 20 రూపాయల అభిషేకం, 20 రూపాయలు పెట్టి పాలు తెచ్చి శివుడికి అభిషేకం చేస్తే వేస్టు అని సినిమా తీస్తే, మన వేస్ట్ హిందువులు ఆ సినిమాని చూసి వాడికి డబ్బులు ఇచ్చారు. శివుడికి 10 రూపాయల పాలతో అభిషేకం చేస్తే వేస్ట్ అన్న ఈ పనికిమాలిన వాడు బిజినెస్ క్లాసు విమానంలో మక్కాకెళ్ళి హాజ్ యాత్రకి అక్కడ రాళ్ళు ఉచ్చుకుని సైతాన్ని కొట్టేసి వస్తే ఊరికి ఏమన్నా ఉపకారమా? సైతాన్ అనేవాడు ఒకడు ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావు, అదొక రాయని నమ్ముతున్నావు, దాన్ని నువ్వు రాళ్ళుచ్చు కొడతావు. నీ పిచ్చి ఫీలింగ్కి విశ్వాసమా పేరు? శివుడు అక్కడ ఉన్నాడు అని నేను పాలు పోస్తే నాది వేస్టా? మీరు ఆవుల్ని మసీదుల్లోనే కోసేస్తారు కదరా. నిన్న ఎవడో పిచ్చోడు, ఈ తెలుగు పిచ్చోడు, వాడు మాట్లాడాడు, వాడేమో హిందీ పిచ్చోడు, వీడు తెలుగు పిచ్చోడు. మసీదును కూలిస్తే కాశీలో ఆవును చంపినంత పాపం అంట. ఎక్కడ కూల్చారు మసీదు? ఈ దేశంలో అన్ని గుళ్ళు కూల్చి మసీదులు కట్టారు. వెళ్ళు అయోధ్యకి, మధురకెళ్ళు, కాశీకి వెళ్ళు. కాశీలో నంది ఎటువైపు చూస్తుంది తెలుసా? మసీదు వైపు చూస్తుంది. ఎందుకని? అది మసీదు కాదు, అది శివాలయం కూల్చి కట్టింది, ఆ స్తంభాలు చూడు. అక్కడ దాకా ఎందుకు, రాజమండ్రి వెళ్ళు, పెద్ద మసీద్ అని చెప్తారు. అది మసీదా? వేణుగోపాల స్వామి గుడి, శంఖ చక్రాలు ఉన్నాయి, లోపల కోనేరు ఉంది, వెళ్ళు. నేను వెళ్ళాను లోపలికే. గుళ్ళు కూల్చి మసీదులు చేశారు ఈ దేశంలో, ఎక్కడా మసీదులు కూల్చలే. రాత్రి తాగింది దిగలేదేమో నీకు. ఆవుని చంపినంత పాపం అని ఎవరికి చెప్తున్నాను? మసీదులో ఆవులు కోస్తున్నారు, వాళ్ళకి చెప్పావా? ఆవు వాళ్ళకి తల్లి లాంటిది. They are worshipping cow, you stop killing now if you have love అని చెప్పావా? కాబట్టి హిందువులారా, అభిషేకం చేయండి. అభిషేకం దేంతో చేసినా అదంతా చక్కగా ప్రసాదంగా ఇతరులకు వెళ్ళేలా చూడండి. అలాగే ఈ పిండ ప్రదానం చేసినా ఇంకోటి చేసినా అది వేస్ట్ అనుకోకండి. ప్రతీది మరో ప్రాణికి మన వలన ఉపకారం జరగాలనే ఉద్దేశంతో చేసేది. కాబట్టి ఎవరన్నా మంచి చెబితే విందాం, అందులో అనుమానం లేదు. కానీ మన ధర్మాన్ని కించపరుస్తూ హేళన చేసేటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్దాం, దానికోసం ప్రయత్నం చేద్దాం. భారత్ మాతా కీ జై. హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్.